ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తులారాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం చిత్తా మూడు నాలుగు పాదాలు కానీ, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంటా బయట కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. అదేవిధంగా ఆదాయం కూడా సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల సమస్యల నుండి ఈ నెలలో ఉపశమనం కలుగుతుంది. నూతన వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాల్లో శత్రువులు కూడా మీ మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలు అందిస్తారు. కోర్టు వ్యవహారాల్లో కూడా మీకు విజయం లభిస్తుంది. కుటుంబ సభ్యులతోటి సఖ్యత పెరుగుతుంది. బంధుమిత్రుల్లో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు స్వల్ప కష్టముతో అధిక ఆదాయం పొందుతారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి ఈ సెప్టెంబర్ నెలలో ఉద్యోగాలు రావడానికి చాలా వరకు అవకాశాలున్నాయి. అదేవిధంగా వివాహాల గురించి ప్రయత్నాలు చేసేవారికి ఈ సెప్టెంబర్ నెలలో వివాహాలు కుదరడానికి కూడా చాలా వరకు అవకాశాలున్నాయి. రాజకీయ సంబంధిత సభా సమావేశాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఈ మాసం చివరిలో స్థానచలన సూచనలు కూడా ఉన్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేయడం కొంతవరకు మంచిది. అలాగే విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కూడా వీసాలు త్వరగా వచ్చి అన్నీ చాలా అనుకూలంగా కనబడుతున్నాయి ఈ నెలలో. ఇంకా ఈ తులారాశి వారు చిన్న చిన్న ఇబ్బందుల నుంచి బయటపడాలి అనుకుంటే ప్రతి మంగళవారము కూడా దుర్గాదేవి సంబంధించినటువంటి పూజ కానీ పారాయణ కానీ చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. శుభం, స్వస్తి.